Hello friends, welcome to Tech Pe. మనం ఫోన్ పే ఓపెన్ చేసిన తర్వాత ఒక్కోసారి ఈ విధంగా ఒక మెసేజ్ అయితే మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ మెసేజ్ ఏంటంటే చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను నేను. Receive money from any U P I directly on PhonePe, confirm. అంటే ఇదేంటంటే చాలాసార్లు మనకి మన కేవైసీ అప్డేట్ చేయటం అట్లా ఉంటుంది చూడండి, అటువంటిదే అనమాట. ఇది కన్ఫర్మ్ చేస్తే ఏమవుతుంది, కన్ఫర్మ్ ఏ విధంగా చేయాలి, ప్రాసెస్ ఏంటో చూద్దాం. కన్ఫర్మ్ చేయకపోతే ఏమవుతుందో కూడా చూద్దాం. సో ఇది మనం ఇట్లా వచ్చినప్పుడు మనం ఏం చేయాలో పూర్తి వివరాలు మనం చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడదాకా చూడండి. మ్యాటర్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక మనం ఫోన్ పే తీస్తున్నప్పుడు చాలాసార్లు ఇట్లా ఒక మెసేజ్ అయితే మనకి ఫోన్పేలో బ్లింక్ అవుతుంది. అదేంటంటే receive money from any U P I directly on PhonePe. అంటే ఎవరైనా డబ్బులు మనకి పంపించినప్పుడు డైరెక్ట్గా ఫోన్పేకి రావటం జరుగుతుంది. దీన్ని మీరు అంగీకరిస్తున్నారా అన్న ఒక కన్ఫర్మేషన్ ఎస్ఎంఎస్ అయితే రావటం జరుగుతుంది. అంటే ఒక నోటిఫికేషన్ మనకి స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. కన్ఫర్మ్ అని చెప్తే కనుక ఏం జరిగిందో చూడండి. కన్ఫర్మ్ అని చెప్పాను. చెప్పిన తర్వాత ఇట్లా కాసేపు బఫర్లా వచ్చి ఇది కన్ఫర్మ్ అయిపోయింది సక్సెస్ఫుల్లీ. ఇది మనం కన్ఫర్మ్ చేస్తాం ఫోన్పేలో డైరెక్ట్ మనీ రిసీవ్ చేయడానికి అని చెప్పి రావటం జరుగుతుంది అనమాట. ఒకవేళ దీన్ని మనం ఓకే చేయకపోయాం అనుకోండి, ఇక్కడ పైన ఇంటూ మార్క్ ఉంది, దీన్ని ఇంటూ చేసేస్తే ఏమవుతుంది అంటే కనుక మళ్ళీ ఎప్పుడన్నా ఎక్కడన్నా డబ్బులు మనకి రావాలన్నా లేక ఎవరికన్నా మనం డబ్బులు పంపిస్తున్నప్పుడు మళ్ళీ మెసేజ్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట. పొరపాటున మనం తెలియకుండా దీన్ని ఇంటూ కొట్టేసినా సరే ఇదైతే మనం ఎప్పుడు దాకా అయితే కన్ఫర్మ్ చేయమో అప్పుడు దాకా వస్తూనే ఉంటుంది. దాదాపు ఇది ఎట్లా అంటే మనం ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు కేవైసీ అప్డేట్ చేస్తాం చూడండి బ్యాంకుల్లోకి వెళ్ళి, దాదాపుగా ఇది ఇట్లాంటిదే. దీన్ని మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసేదాకా ఇది మనకి బ్లింక్ చేస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసరికి ప్రతి ఏదైనా డబ్బులు పంపించినప్పుడల్లా ఈ మెసేజ్ మనకి అట్లా వస్తూనే ఉంటుంది బ్లింక్ అయ్యి. కన్ఫర్మ్ చేసేదాకా అయితే మన వదలు. కన్ఫర్మ్ చేయడం వల్ల ఎటువంటి నష్టం ఏం లేదు. కన్ఫర్మ్ చేయకపోతే పద్దాక వస్తూ ఉంటుంది, ఇరిటేట్ చేస్తుంది అంతే. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ కన్ఫర్మేషన్ మళ్ళీ అడుగుతుంది అనమాట. టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా మారినాయి కదా, అందుకని ఒకసారి మళ్ళీ కన్ఫర్మేషన్ అడుగుతుంది అనమాట. అంతకంటే ఇంకేం లేదు. కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కన్ఫర్మ్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం ఫోన్పే నడిపించుకోమాట, ఫోన్పేని నడిపించుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.